మానసిక ఒత్తిడి, ఫిజికల్, ఎమోషనల్ ఇవి రెండు కూడా ప్రాధాన్యంగా ఎక్కువ సొసైటీలో తెలుస్తున్నాయి. అందుకోసమే బహుశా మాకు మెడికల్ సైన్స్లో లైఫ్ స్టైల్ డిజీజ్, ఈ లైఫ్ స్టైల్ డిజీజెస్లో మానసిక ఒత్తిడే కాకుండా ఫిజికల్ స్ట్రెస్ను కూడా యాడ్ చేశారు. వీటి కారణంగా హెల్త్ రిలేటెడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని కూడా గమనించారు. అయితే ఈ ఒత్తిడి ఎమోషనల్ పరంగా ఉండొచ్చు, ఫిజికల్ పరంగా ఉండొచ్చు, మెంటల్ పరంగా ఉండొచ్చు, అవయవాలకు సంబంధించిన ఒత్తిడి కూడా ఉండొచ్చు. సో ఎందుకు దీని రెలవెన్స్ మాట్లాడుతున్నానంటే, ఒత్తిడి వల్ల హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. హార్మోన్స్ డిస్టర్బ్ అయినప్పుడు regulation of BP, regulation of sugar, regulation of sleep ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి. కాబట్టి ఇవి దినచర్యల్లో భాగం కాబట్టి దీని కారణంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో ముఖ్యమైన డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి దీని కారణంగా అవయవాలు ఎఫెక్ట్ అవుతున్నాయి. కాబట్టి మానసిక ఒత్తిడి అనేది ఒక ఇంపార్టెంట్ టాపిక్గా మెడికల్ పరంగా మేము గ్రహించాం. అందుకోసమే మానసిక ఒత్తిడి అనేది body reaction to external stimulus. ఆ ఎక్స్టర్నల్ స్టిమ్యులస్ ఫిజికల్గా ఉండొచ్చు, ఎమోషనల్గా ఉండొచ్చు, ఇంకా వేరే విధంగా కూడా ఉండొచ్చు. అంటే ఏదైనా డిజీజ్ వచ్చి కూడా మనకి ఎమోషనల్ స్ట్రెస్ అనేది ఎక్స్పోజ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. సో న్యాచురల్గా వచ్చే ఒక రియాక్షన్ని మనము దాన్ని ఏ విధంగా తీసుకుంటున్నాం అనేదే దాన్ని స్ట్రెస్ కింద మనం గమనించాలి. నమస్తే.